హలో హరి సార్ నమస్తే. మీరు చూసినటువంటి వర్స్ రెండు పాయింట్లు చూసిరు, అవి సక్సెస్ అయినాయి.
అవునవును సార్. అవును సార్.
అయితే మీరు చెప్పిన ప్రకారమే ఫస్ట్ది మీరు మల్టీ ఛానల్ ద్వారా ఇచ్చి, మల్టీ ఛానల్ డిటెక్టర్ ద్వారా ఇచ్చింది కంప్లీట్ 100% 100% అక్యురేట్గా వచ్చినట్టు యాజ్ it ఈజ్గా వాటర్ రావడం అది యాజ్ it is ఉంది. సెకండ్ పాయింట్ మీరు ఇచ్చినట్టే వచ్చింది 100% అని, అంటే అక్యురేట్గా మేము క్యాల్కులేషన్ చేయలేకపోయినాం కానీ మీరు ఇచ్చింది మాత్రం టోటల్ రెండు సక్సెస్ అయినాయి, ఫుల్గా పడింది.
అవునవునవును.
మీరు 1.5 ఇంచెస్ అన్నారు కానీ దాదాపు 2 దానికి 2 2.5 అని అంటుర్రు ఇక్కడ పబ్లిక్ చూసి.
అవునవును సార్. అవును సార్.
ఈ విధంగా వాటర్ సార్
నేనేంటంటే మనకు టీఎస్ వాల్టా యాక్ట్ అని ఒకటి ఉంటది సార్. అది మనము దాన్ని విరుద్ధంగా చెప్పొద్దని చెప్పేసి 1.5 అంటాం అంతే.
అదే ఓకే ఓకే సార్. అయితే ఇప్పుడైతే ప్రజెంట్ మీరు ఇచ్చినట్టే ఫస్ట్ వేయకముందు ఏదో అది ఇది అనుకున్నారు, జనాలు నమ్మలే కానీ, అంటే ఇప్పుడు మామూలుగా వీళ్ళు ఉంటారు కదా సార్, మామూలుగా జియాలజిస్ట్ కింద వర్క్ చేసి టెంపరీగా వీళ్ళు ఏదో మిషన్స్ కొనుక్కొని ఇవన్నీ చేయడం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కొంతమంది అలాంటి వాళ్ళు కూడా ఫేక్గా ఉండి వాళ్ళు చూడడం, వాళ్ళని నమ్మి మోసపోయిన వాళ్ళు చాలా మంది ఉంటారు.
ఆహాహా! అవునవును.
కాబట్టి ఫస్ట్ మీరు వచ్చినప్పుడు మిమ్మల్ని కూడా నమ్మలే వాస్తవానికి వాళ్ళు, మన మీద నమ్మకంతో జెన్యున్ అనుకొని ఇప్పుడు పడినాక ఇంకా మీ ఒరిజినల్ జియాలజిస్ట్ డిఫరెంట్, ప్రాక్టికల్గా వితౌట్ నాలెడ్జ్తో చేసే వాళ్ళు డిఫరెంట్ అని జనాల్లో అవేర్నెస్ ఉంది సార్.
హ్మ్. అవునవునవును. హ్మ్.
ప్రజెంట్ మీరు ఇచ్చిన పాయింట్ అయితే సక్సెస్ అయినాయి, దానికి కూడా అక్కడ ఉన్న పబ్లిక్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Thanks for okay okay.
సంతోషం sir. Thank you sir. Thank you sir.